నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు ఐపీఎస్లు స్థానచలనం, కొంతమందిని జిఐడికి రిపోర్ట్, శ్రీలక్ష్మి వంటి వాళ్ళు, రజత్ భార్గవ్ వంటి వాళ్ళు, మరి కొంతమంది ఆఫీసర్లని ప్రవీణ్ ప్రకాష్ వంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని జిఐడికి రిపోర్ట్ చేసి వాళ్ళకి ఏ పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టినటువంటి తీరు పట్ల హర్షాతిరేకాలు ఒక పక్క వ్యక్తమవుతూ ఇంకో పక్క ఇంకా అసంతృప్తి జ్వాలలైతే రగులుతున్నాయి.
ప్రవీణ్ ప్రకాష్.
ద్వారకా తిరుమలరావు ఆయన అచ్చంగా వైసీపీకి అంటగాగిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి అంటగాగిన వ్యక్తి, ఆయన చెప్పిందల్లా చేసిన వ్యక్తి, ఆయనకలా పోస్టింగ్ ఇస్తారు. గోపాలకృష్ణ ద్వివేది రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశాడో తెలియదు, ఆయనకలా పోస్టింగ్ ఇస్తారంటూ కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. సో మరి ఏంటి పరిస్థితి? ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా అసలు ఈ లెక్కన తెలుగుదేశం పార్టీని సంతృప్తిపరచాలంటే, పార్టీ నాయకుల్ని కార్యకర్తలను సంతృప్తిపరచాలంటే మొత్తం ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ గంప కొత్తగా తీసుకుని పక్కన పెట్టి కొత్త బ్యాచ్ని దింపాలేమో అనేటటువంటి విధంగా అయితే వస్తున్నాయి. నిజంగానే chandrababu నాయుడు కొంతమందికి పోస్టింగ్ ఇచ్చి తప్పు చేశాడా? ఏం జరిగింది? ఏంటి మీ విశ్లేషణ ఏంటి?
కిషోర్ గారు, ఈ మాట్లాడే వాళ్ళందరూ కూడా ఎవరైతే మాట్లాడుతున్నారో, ఇదే chandrababu నాయుడు గారు ఓడిపోయినప్పుడు ఆయనకి వంద సలహాలు చెప్పారు. ఏమని, మీరు ఇలా చేస్తుంటే బాగుండేది, అలా చేస్తే బాగుంటుంది, లేకపోతే మీరు దీని మూలాన అయింది, దాని మూలాన అయింది, జన్మభూమి కమిటీలు పెట్టారు కాబట్టి ఓడిపోయారు, ఇది అది అని చెప్పేసి. మరి రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారు గెలిచుంటే ఏమనేవాళ్ళు వీళ్ళందరూ? ఆ తప్పులన్నీ ఒప్పులైపోయాయి కదా, మా నాయకుడు తోపు తురుము బ్రహ్మాండం, అసలు స్ట్రాటజీలో మా వాడిని మించిన వాళ్ళు లేరంట. అలాగే ఇవాళ ఆయన ఎన్ని అవమానాలు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డాడు, తన రెక్కల కష్టంతో డెబ్భై నాలుగేళ్ల వయసులో ఎన్ని సభలు నట్టి నడి ఎండలో వందేళ్లలో ఎప్పుడూ లేనటువంటి ఎండల్ని ఫేస్ చేసి పార్టీని ఒంటి చేత్తో ఎలా తీసుకొచ్చాడు అనేటువంటిది మీ అందరికీ తెలుసు. ఇవాళ మాట్లాడే వాళ్ళందరికీ నలభై నలభై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయనకి ఏ ఆఫీసర్ని పెట్టుకోవాలి, ఏ ఆఫీసర్ని ఎక్కడ పెట్టాలి, ఏ ఆఫీసర్తో ఎక్కడ పని చేయించుకోవాలి అనేటువంటిది ఆయనకి తెలీదా? మనం చెప్పాలా? ఒకటి. రెండవది, ఇప్పుడు మీరు ద్వారకా తిరుమలరావు గారి గురించి మాట్లాడారు. మరి ఇదే ద్వారకా తిరుమలరావు గారు జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో అడుగు పెడితే ఎయిర్పోర్ట్ నుంచి కనీసం లోపలికి కూడా రానివ్వలేదు. మనకు గుర్తే ఉండే ఉంటుంది. ఆ రోజున అటు నుంచి అటే మళ్ళీ తిరుగు ఫ్లైట్లో పంపించేశారు. పంపించినప్పుడు ఏమన్నారు, అసలు ఇంత స్ట్రిక్ట్ ఆఫీసర్ని ఎక్కడా చూడలేదు, చాలా ఆనెస్ట్ ఆఫీసర్ అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేశాడు, లేకపోతే దీని ప్రకారంగా చేశాడు అనేటువంటిది మాట్లాడుతున్నప్పుడు సీనియారిటీ లిస్ట్ తీసుకుంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని తీసుకొచ్చి డీజీపీని చేశాడు. అసలు ఆ దీంట్లోని సీనియారిటీ లిస్ట్లోనే లేడు అతను, టాప్ త్రీలో. కానీ తన వాళ్ళకి కావాల్సిన అనుకున్నాడు, తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అది కూడా ఎడిషనల్ ఛార్జ్, ఫుల్ ఛార్జ్ కూడా కాదు రాజేంద్రనాథ్ రెడ్డిది.
అలా చేయమంటారా? అలా చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డికిను chandrababu నాయుడు గారికి తేడా ఏముంటుంది?
హ్మ్.
అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో అన్నట్టుగా అదే పాలసీ కనుక ఇది చేస్తే మళ్ళీ మార్చి chandrababu నాయుడిని తెచ్చుకుంది ఎందుకు? ప్రజలు మార్పు కావాలనే కదా, పాత పద్ధతులు వద్దనే కదా. పైగా మనకు ఒక సామెత ఉంది, రౌతు కొద్దీ గుర్రం అంటారు.
హ్మ్.
నడిపేవాడు ఎవరైతే ఉన్నారో అతను గనక సరిగ్గా ఉంటే వీళ్ళందరినీ సరిచేయటం అనేటువంటిది పది నిమిషాల పని. ఇవాళ ఎవరైతే మీరు అన్నారు జిఏడికి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి ఈ ప్రవీణ్ ప్రకాష్, తర్వాత శ్రీలక్ష్మి, తర్వాత రజత్ భార్గవ్, వీళ్ళందరూ chandrababu నాయుడు ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఆఫీస్ ఆఫీసర్లు. రెండు వేల పన్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇదే ప్రవీణ్ ప్రకాష్ ఎంత బాగా చేశాడు, చాలామంది మెచ్చుకున్నారు, స్ట్రిక్ట్ ఆఫీసర్, బ్రహ్మాండమైన ఆఫీసర్ అని. ఆ తర్వాత చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అపరిమితమైనటువంటి అధికారాలు ఇచ్చి వాళ్ళకి చీఫ్ సెక్రటరీ కంటే కూడా నువ్వే గొప్పోడివి అని ఒక స్పెషల్ పోస్ట్ క్రియేట్ చేసి ఇవ్వటం వలన అతని కొమ్ములు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా పని చేయించుకోవాలి, ఎంతవరకు ఏ కంట్రోల్లో పెట్టాలనేటువంటిది అధినేత మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు శ్రీలక్ష్మి వంటి వాళ్ళని, రజత్ భార్గవ్ వంటి వాళ్ళని, అంటే ప్రవీణ్ ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ మీద ఆరోపణలు అసలు కొత్తే కాదు.
అవును,
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఆయనకు మంచి బాధ్యతలు ఇచ్చిన దగ్గర నుంచి అసలు ఇంకా చెప్పుకోవాలంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచి కూడా కొన్ని ఆరోపణలు, నేను జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నాడు, ఢిల్లీలో లాబింగ్ మొత్తం ఏమైనా చేస్తాడనే ఆరోపణలు ఉన్నా కానీ ఇక అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి విపరీతమైనటువంటి పట్టపగ్గాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి.
మొదలైన దగ్గర నుంచి పట్టపగ్గాలు లేకుండా అయిపోయింది.
అంటే అలాంటి వాళ్ళని కొంతమందిని ఖచ్చితంగా, కొంతమంది ఒకటి ఇద్దరు ఆఫీసర్లు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ జిఐడికి రిపోర్ట్ చేయమని చెప్పేసి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టినటువంటి తీరు చూసిన తర్వాత కూడా అంటే ఇంకా అసంతృప్తి జ్వాలలు
అదే
ఇలా చెలరేగటం వల్ల అంటే ఎంతమందిని మార్చాలి, ఎంతమందిని మార్చుకుంటూ పోవాలి అనేది అంటే అంటే రేపు ఉదాహరణకి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత, పోనీ పదిహేను ఏళ్ల తర్వాత ఖచ్చితంగా మారుతుంది, శాశ్వతంగా ఎవరు ఉండరు.
పోవాలి అనేటువంటిది ఇవాళ మారుతుంది అంతే కదా.
అప్పుడు వచ్చేటటువంటి నూతన ప్రభుత్వం, నూతన పాలకులు కూడా అసలు ఉన్నటువంటి ఆఫీసర్లు అందరినీ పక్కన పెట్టాలి, మాకు కొత్త వాళ్ళు కావాలి అనేటువంటి విధంగా వ్యవహరిస్తే ఇంకా రాజ్యాంగానికి, ఆల్ ఇండియా సర్వీసెస్కి అర్థమే ఉంటుంది.
సర్వీసెస్కి అర్థం లేదు. అది మీరు చెప్పింది కరెక్ట్ అండి. కాకపోతే ఏంటంటే ఆనవాయితీగా వస్తుంది ఏంటంటే గవర్నమెంట్ మారగానే అది ఏ రాష్ట్రంలో అయినా సరే తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని కీలక పోస్టులో పెట్టుకోవటం అనేటువంటిది జరుగుతోంది. chandrababu నాయుడు గారు దానికి భిన్నంగా చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే అసలు వైఎస్ఆర్సీపీ కండువాలు మెడలో వేసుకున్నట్టుగా పనిచేశారో ఆ ముగ్గురు ఆఫీసర్ని గాలిలో పెట్టారు. తర్వాత శ్రీలక్ష్మి గారు జొరబడి వెళ్ళి ఆవిడ బొకే ఇవ్వబోయినా లేకపోతే కలవబోయినప్పుడు chandrababu నాయుడు గారి రెస్పాన్స్, బాడీ లాంగ్వేజ్ మనం చూసాం, అసలు ఎంటర్టైన్ చేయలేదు ఆయన. సో బాగా అవుట్రైట్గా చేసినటువంటి వాళ్ళని గాలిలో పెట్టారు.
పరిస్థితులను బట్టి సరే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఈయనే చీఫ్ మినిస్టర్గా ఉంటాడని ఆడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళని కరెక్ట్ చేస్తే కరెక్ట్ అయ్యే అవకాశం ఉన్నటువంటి ఇప్పుడు మీరు చెప్పినటువంటి గోపాలకృష్ణ ద్వివేది, అతను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఎలా చేశాడు, chandrababu నాయుడు గారు ఎలా అయితే వెళ్ళి నిలదీశారో మనం చూసాం.
ఇప్పుడు ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అలాంటి వాళ్ళని కూడా తప్పించాలి. ఎస్, ఆయన మీద ఆరోపణ ఉన్నమాట వాస్తవం, కానీ ముఖ్యమంత్రి ఏ ఉద్దేశంతో పెట్టాడో అర్థం కాని పరిస్థితి కదా.
పెట్టాడు ఆయనకి తెలియదా?
ఇప్పుడు అదే ఆగ్రహ జ్వాలలో రేకెత్తిస్తుంది కదా.
అర్థం లేని ఆగ్రహ జ్వాలలు అంటానండి నేను. ఇప్పుడు వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్స్, ఏం అంతంత మాత్రంగా వచ్చిన అల్లాటప్ప ఆఫీసర్లు కాదు. వాళ్ళకంటూ ఇప్పుడు మనం గతంలో కూడా చూసాం, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఎవరైతే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు శ్రీలక్ష్మితో సహా జైలుకి వెళ్ళారో,
అలాంటప్పుడు మీరు మీరు రెడ్ బుక్ అని పెట్టుకొని ఇవన్నీ చేయటం ఎందుకు, ఇదంతా చేయటం ఎందుకు, మేము ఆఫీసర్లు అడ్డగోలుగా వ్యవహరించిన వాళ్ళ పేర్లు రాసాం, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి మీరే చెప్పారు కదా. ఆ రెడ్ బుక్ అనే దాన్ని చించి పడేయండి, లేదంటే తీసుకెళ్ళి తగలెట్టేయండి, ఇంకా ప్రయోజనం ఏంటని చెప్పేసి కొన్ని కామెంట్లు అయితే కార్యకర్తల నుంచి వస్తున్నాయి.
అవునా, రె ఆ రెడ్ బుక్లో ఎవరెవరు వస్తున్నాయి, వస్తాయి సహజం. ఎందుకంటే పడి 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 ఐదు సంవత్సరాలు దాష్టీకం అనుభవించి అణిచివేతకు గురైన వాళ్ళు ఆగ్రహ జ్వాలలు రావటం అనేటువంటిది సహజమే. కానీ మీరు ఆగ్రహం వ్యక్తం చేయటం అంటే ఏంటంటే మీ అధినేత మీద మీకు నమ్మకం లేదని. ఇప్పుడు ఆయన ఏ ఆలోచనతో తీసుకున్నాడో అనేటువంటిది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు కొంచెం కరెక్ట్ చేస్తే కరెక్ట్ అయ్యే ఆఫీసర్లు చాలామంది ఉంటారు. ప్రభుత్వం ఎలా చెప్తే అలా నడుచుకునేవాళ్ళు, గీత దాటిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ సరి చేస్తే ఈ ప్రభుత్వానికి కూడా చక్కగా పనిచేసే ఆఫీసర్ ఉన్నప్పుడు వాళ్ళని వదులుకోలేరు కదా. ఐఏఎస్ ఆఫీసర్లు అంటేనే ఎఫిషియెంట్స్ అయితేనే ఐఏఎస్ అవుతారు. వాళ్ళల్లో ఆ డీవియేషన్ తీసుకొచ్చేటువంటిది గవర్నమెంట్ అధి అధినేతలే తీసుకొస్తారు. ఇప్పుడు అదే నేను చెప్తుంది, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఎవరైతే జైలుకి వెళ్ళినటువంటి ఐఏఎస్లు ఇంక్లూడింగ్ శ్రీలక్ష్మి గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారి గవర్నమెంట్లో, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ముందు చాలా అద్భుతంగా పనిచేసిన వాళ్ళు, జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి అవార్డులు తీసుకున్నటువంటి వాళ్ళు,
అవును, శ్రీలక్ష్మి ఇరవై ఐదు సంవత్సరాలకే ఐఏఎస్ అయిపోయి యంగెస్ట్ ఐఏఎస్ ఆవిడ.
యంగెస్ట్ ఐఏఎస్ అయినటువంటి
ఈ కేసులు ఈ మరకలు ఇదంతా లేకుండా ఉంటే క్యాబినెట్ సెక్రటరీ, కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ హోదా కూడా దొరకటానికి అర్హత ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి ఆఫీసర్గా కూడా గుర్తింపు తెచ్చుకుంది.
ఉంటే ఈ పాటికి క్యాబినెట్ సెక్రటరీ అని చెప్పి అవకాశం ఉన్నటువంటి
కానీ విధి మరోలా వాళ్ళు చేసుకున్నటువంటి పాపము లేదంటే వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల జైలు పాలై ఆరోగ్యం చెడగొట్టుకొని మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏరుకోరి అలాంటి వాళ్ళని తెలంగాణ నుంచి కేడర్ మార్చి మరీ తెచ్చుకున్నారు కదా.
అది కర్మఫలం అనండి అనుభవిస్తుంది, అది తప్పు అంటున్నాను నేను. ఒకసారి మీకు తెలుసో తెలియకో చేసినప్పుడు దానికి తగ్గ శిక్ష మీరు అన్నాళ్ళల్లో జైల్లో అనుభవించి ఆవిడ బయటికి రావడానికి కూడా మనుషులు మోసుకురావాల్సిన పరిస్థితి మనం చూసాం. తర్వాత కూడా పట్టుబట్టి అవుట్ ఆఫ్ the way వీళ్ళు లాబీయింగ్ చేసి మరి ఆవిడని తెచ్చుకున్నారంటేనే ఆ రోజునే ఆవిడ విలువ పోయింది. వచ్చిన తర్వాత కూడా ఆవిడ అలాగే బిహేవ్ చేసింది. అమరావతి విషయంలో కానివ్వండి, మిగతా విషయాల్లో చాలా వాటిల్లో కొంచెం ఆవిడ పాత్ర ఆవిడ పోషించింది, ఫలితం అనుభవిస్తుంది అనుకోండి. కానీ ఉన్నవాళ్ళు ఉండేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉంటారండి ఒక స్టేట్కి? ఆ లెక్కను చూసుకుంటా పోతే మీరు సెవెంటీ పర్సెంట్ జనాన్ని తీసేసేయాలి. ఎక్కడ వేయాలి వాళ్ళందరినీ? గాల్లో పెట్టలేరు.
మారుమూలకు తీసుకెళ్ళి ఏమైనా పోస్టులో వేద్దామంటే ఎన్ని పోస్టులు ఉంటాయి అట్లాంటివి? కాబట్టి ఉన్న వ్యవస్థని జాగ్రత్తగా వాడుకోవటం ఎలాగనేటువంటిది chandrababu నాయుడు గారికి తెలుసు. వాళ్ళకి సరైనటువంటి టాస్క్ ఇచ్చి, వాళ్ళకి సరైన ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, పక్కకి చూడకుండా మీ పని మీరు చేయండి అంటే ఈ మనుషుల్లోనే చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేయించుకోగలననే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే chandrababu నాయుడు గారు ఇంకొక అవకాశం వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఒకసారి తెలుసో తెలియకో చేసినప్పుడు నిర్దాక్షిణ్యంగా నేను తల నరికేస్తానంటే ఎలా ఉంటుంది? వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా. కాబట్టి గతంలో వీళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారి దగ్గర అద్భుతంగా పనిచేసిన ఆఫీసర్లు వీళ్ళంతా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన పరుగులెత్తిచ్చింది ప్రాజెక్ట్స్ కానివ్వండి, మిగతావన్నీ చేసింది వీళ్ళే కదా.
అవును.
అందుకని
సో కొంతమందికి అయితే లక్కీ ఛాన్స్, మరి కొంతమందికి నో ఛాన్స్ అన్న విధంగా వ్యవహారం ఉందనుకోవచ్చా?
అంతేనండి. ఇప్పుడు మరీ దారుణంగా వైసీపీ కార్యకర్తల్లాగా బిహేవ్ చేసిన ఆ ముగ్గురిని వేయాల్సిన వేటు వేశారు.
ఓకే.
దాని ద్వారా మిగతా వాళ్ళకు కూడా ఒక పాఠం చెప్పారు, ఇదిగో బాబు మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాం, జాగ్రత్తగా సిస్టంలో పనిచేస్తే బాగుంటుంది, లేదంటే మళ్ళీ రేపు పొద్దునైనా గాల్లో పెట్టడం అదేమన్నా పెద్ద వ్యవహారమా? వాళ్ళ వ్యవహార శైలి మార్చుకోకుండా మళ్ళీ కోవర్టులాగా వ్యవహరించారనుకోండి, ఐదు నిమిషాల పని జీఏడీకి రిపోర్ట్ చేయండి.
ఎస్, ఖచ్చితంగా.
కాబట్టి కార్యకర్తలు కూడా ఆరు నెలల పాటైనా ఏం చేయబోతున్నారు chandrababu నాయుడు గారు, ఆయన మైండ్లో ఉన్నటువంటి వ్యూహం ఏంటనేటువంటిది వేచి చూడండి. మీరు ఇప్పుడు నుంచే ఆయనకి సలహాలు ఇవ్వటం అనేటువంటిది ఆయనకంటే మీరేమి ఎక్స్పీరియన్స్డ్ కాదు, ఆయనకంటే అడ్మినిస్ట్రేషన్ చూసి వచ్చిన వాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడు మీరు అన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారు ఆయన దీని ప్రకారంగా సీనియారిటీ ప్రకారం వచ్చినటువంటి వ్యక్తి. మొన్నే అనుకున్నాం మనం, అప్పుడు డీజీపీని మార్చినప్పుడు ఈయన్నే వేస్తారు, లేకపోతే ఏబి వెంకటేశ్వరరావు వస్తే ఆయన్నే వేస్తారు, ఎందుకంటే సీనియారిటీ ఉంది వీళ్ళిద్దరికీ.
అవును.
సో సీనియారిటీ ప్రకారం వేసినా కూడా మీరు దాంట్లో రంధ్రాన్వేషణ చేస్తున్నారంటే ఏంటంటే మీ అధినేత మీద మీకే ఎక్కడో డౌట్ ఉన్నట్టుంది. ఆ డౌట్ తీసి పక్కన పెట్టండి, రాష్ట్రానికి ఏం చేయాలో ఆయన చేస్తారు.